పేర్ని నానికి మధ్య నోటిదూల బాగా ఎక్కువైపోయినట్టుంది అంటున్నారు. ప్రెస్ మీట్లలో, బయట క్యాడర్ మీటింగ్లో ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలుస్తున్నట్లేదు అంటున్నారు. శుక్రవారం నాడు పామర్రులో కార్యకర్తల సమావేశంలో అడ్డమైన చెత్తవాగుడు వాగాడు. నోటికి ఏదొస్తే అది మాట్లాడాడు. కన్ను కొడితే చాలు రప్పా రప్పా అంటూ నరికేయాలట. సైలెంట్గా చేసేసే పని చేయాలంట. జనం చూస్తున్నారు ఏమనుకుంటారనే కనీస స్పృహ కూడా ఆయనకు లేదు. అసలు వైసీపీ ఒక రాజకీయ పార్టీ ఏనా అనే డౌటు ప్రజల్లో వస్తుంది. ప్రతివాడు నరుకుతాం చంపుతాం అనేవాడే. చూడబోతుంటే నరుకుడు పార్టీ లాగుంది అని ప్రజలు అనుకుంటున్నారు. విద్యాశాఖ మంత్రిగా పదవి వెలగబెట్టిన ఆదిమూలపు సురేష్ వాగుడు కూడా అంతే. ఇక నుండి రప్పారప్ప నరకడమే అంటున్నాడు. ఇదేమన్నా సినిమానా రప్పారప్ప నరకడానికి? అసలు వీళ్ళు ఎవరిని నరుకుతారు? ప్రజలు నరుకుతారా? అసలు కనీస ఇంగితమేనా ఉందా వీళ్లకు? పేర్ని నాని, ఆదిమూలపు సురేష్ని ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేయాలి. హింసను ప్రేరేపిస్తున్నారని కేసు పెట్టి బొక్కలో వేయాలి. జైల్లో చిప్పకూడు తింటే గానీ ఇలాంటి వాళ్ళకు అస్సలు బుద్ధి రాదు. chandrababu మేనవేషాలు లెక్క పెట్టాల్సిన అవసరమే లేదు. ఇదేమీ కక్ష సాధింపు కాదు. సొసైటీలో ఉంటూ బరి తెగించే మాట్లాడే ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఎవరు ఏమీ అనుకోరు. చర్యలు తీసుకోకపోతే అసలే రగిలిపోతున్న తెలుగు తమ్ముళ్లకు chandrababu సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది.